Jai Gurudev. Kanaka Mahalakshmi saree centre नया वीडियो आ चुका है, एक बार देख लीजिए। व्हाइट के अंदर सब कस्टमर डिमांड से पूछ रहे थे व्हाइट साड़ी, अब के बार फिर व्हाइट आ चुका है, देख लो। जबरदस्त से जबरदस्त आइटम है। पल्लो रिच पल्लो, हर एक साड़ी के साथ रिच पल्लो है। एक खादी पट्टू, ये भी जबरदस्त साड़ी है। చూడండి చాలా బాగుందండి, ప్యూర్ ఖాదీ cotton అనమాట. ఎంత బాగుందంటే అంత బాగుంది. రిచ్ పల్లోలు అనమాట. వైట్లో ఎవరికన్నా కావాల్సిన వాళ్ళు రండి. దీనిలో మళ్ళీ వర్క్ చూడండి, చూడండి చాలా బాగుంది ఐటము.
ನೋಗ್ತಾ ಇದ್ದ.
మీకు అన్ని వీడియో తీయాలంటే టైం బట్టి షార్ట్ వీడియో మీకు తీస్తున్నాను. చూడండి డిజైన్స్ మాత్రం వైట్లో సూపర్ సూపర్ డిజైన్స్ వచ్చినాయి. రిచ్ పల్లోలు కానీ, స్టైల్ కానీ, ప్రింటెడ్ కానీ, గోల్డ్ మీద వర్క్ కానీ, ఇలా వైట్ మీద వర్క్ కానీ, బా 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 జబర్దస్త్ సూపర్ అండి. సూపర్ సెలక్షన్ అనమాట. ఈసారి మాత్రం కలెక్షన్ చాలా బాగుంది. చూడండి అన్ని వైట్ మీద. పోయినసారి అడిగారు కదా కస్టమర్స్ అందరూ, రిచ్ పల్లోలు వచ్చినాయి జైన్ గారు.
खोल जो वो।
ఇదిగోండి రిచ్ పల్లోలు. ఇవన్నీ ఐటమ్ చాలా డెడ్ చీప్ రేట్ అండి. రేట్ చెప్తా మీకు, చూస్తూ ఉండండి వీడియో మీరు. చూడండి ఇట్లా థ్రెడ్ వర్క్, ఉలెన్ వర్క్, వైట్లో చాలా చాలా డిజైన్స్ వచ్చినాయి అనమాట ఈసారి. చూడండి గోల్డ్ కలర్లో <coughs> కానీ, ఇది కూడా చూడండి పెద్ద వయసు వాళ్ళకి బాగుంటుంది. ఎక్కడైనా గుడికి వెళ్ళేటప్పుడు కానీ, కృష్ణ గుడి ఎవరికైనా డిస్ట్రిబ్యూట్ చేయటం కానీ చాలా బాగుంటుందండి. జైపూర్ cotton అండి ఇది, కంప్లీట్లీ జైపూర్ కాటన్లో వెరైటీస్. చాలా ఎక్సలెంట్ ఎక్సలెంట్ మ్యాచింగ్ అండి ఈసారి.
वो काढ़ो।
సూపర్ అండి మ్యాచింగ్ మాత్రం అదిరిపోయింది అనమాట ఈసారి మ్యాచింగ్. చూడండి అంతా ఉలెన్ వర్క్ ఎంత బాగుందంటే శారీ ఎంత బాగుంది చూడండి. డెడ్ చీప్ రేట్ అనమాట ఇవన్నీ ప్యూర్ cotton మీద అండి. చూడండి డిజైన్స్ కూడా చూడండి, సూపర్ సూపర్ డిజైన్స్ అనమాట ఈసారి. కాటన్లో మాత్రం దిమ్మ తిరిగే డిజైన్స్ వచ్చినాయండి. ఇది Kanaka Mahalakshmi saree centre video అండి. ఐటమ్ చూడండి ఒక్కొక్కటి మీకు బండల్స్ వేస్తున్నాను చూడండి.
खोलो खोलो खोलो।
ఇదిగోండి వాళ్ళ బండల్ కాదు, కొంచెం పాస్ కరాగు.
चालू है।
చూడండి డిజైన్స్ చూడండి ఎంత బాగున్నాయంటే డిజైన్స్ అంత బాగున్నాయి అన్నమాట.
वो मनक पूछता था ना।
అసలు అడుగుతున్నారు కదా కస్టమర్స్ అందరూ, జకాడ్ కావాలి జకాడ్ కావాలి అనుకోండి. జకాడ్ కూడా వచ్చింది మళ్ళీ పేర్లు. ఇదిగోండి డిజైన్స్ కూడా సూపర్ డిజైన్స్ అండి ఈసారి మాత్రం. ఇదిగోండి
वो साड़ी बताओ जी। चलो वो बताओ।
ఇదిగోండి ఎంత హైలైట్ అంటే అంత హైలైట్ అండి శారీస్ మాత్రం. అవరవలవా చూడండి, పళ్ళు కూడా చూడండి ఎంత బాగుంది, హెవీ పళ్ళులు అనమాట. ఇలాంటి శారీస్ అండి కాటన్లో, ప్యూర్ కాటన్. ఒక్క గంటలో అయిపోయిందండి పోయినసారి, ఒక్క గంటలో స్టాక్ అయిపోయింది అనమాట. అంత ఫాస్ట్లో ఫాస్ట్ సేల్ ఐటమ్ అంటే ఇదేనండి. చూడండి, బండల్స్ బండల్స్ తీస్తున్నా మీకు. కావాల్సిన వాళ్ళు రేపే ఆర్డర్ పెట్టుకోండి, రాగానే అయిపోయింది స్టాక్ మాత్రం. బేళ్ళు బేళ్ళు అయిపోతుంది. ఒకళ్ళు 30 చీరలు 20 చీరలు తీసుకుంటున్నారు. మినిమం 10 శారీస్ అండి, 10 శారీస్ తక్కువ మాత్రం ఇవ్వము. ఎందుకంటే మేము చేసేది హోల్సేల్ వ్యాపారం కాబట్టి 10 చీరల కన్నా తక్కువ మాత్రం మేము ఎవరికి ఇవ్వము.
वो खोलो कटो।
ఇదిగోండి డిజైన్స్ చూడండి, డిజైన్స్ మాత్రం సూపర్ అండి. ఈసారి మాత్రం స్టాక్ సూపర్. ఇదిగోండి ఎక్సలెంట్ డిజైన్స్ అండి ఈసారి మాత్రం, ఒక్కటి మించిన ఒకటి డిజైన్స్ అన్నమాట. ఎక్సలెంట్లో ఎక్సలెంట్ అయింది ఐటమ్ మాత్రం, దిమ్మ తిరిగిపోతుందంటే ఐటమ్ మాత్రం. బాబా ఏం బాగుందంటే అంత బాగుంది. కనక మహాలక్ష్మి శారీ సెంటర్లో ఐటమ్ తెచ్చామంటే చాలా హాట్ కేక్ లాగా వెళ్ళిపోద్దండి. ఎందుకంటే ఇక్కడ స్పెషల్ ఏంటంటే మేము చాలా తక్కువ రేటుకి ఇస్తాం, రీజనబుల్ రేటుగా, మార్కెట్తో కాంపిటీషన్ లేకుండా. అర్థమైందా? చివరి కూర్చున్నాం అంటే గాంధీ బొమ్మ దగ్గర మార్వాడి షాప్ అంటే నోటెడ్, కొత్తపేట guntur అండి ఇది అడ్రస్. ఎందుకంటే చాలామంది ఉన్నారు మనకి కస్టమర్స్, ఎక్కడెక్కడి నుంచో చూస్తున్నారు. వాళ్ళందరికీ ఒకటే చెప్తున్నాను, ఇలాంటి ఐటమ్స్ కావాలన్నమాట కంప్లీట్ తొందరగా ఆర్డర్ పెట్టండి. రేటు కూడా డెడ్ చీప్ ఇస్తున్నా అండి. రేట్ ఇప్పుడు డిసైడ్ చేస్తున్నా అండి, రేట్ చెప్పేస్తున్నా మీకు. రేట్ బయటకు వచ్చేస్తుంది చూడండి. చాలా బాగున్నాయి డిజైన్స్ మాత్రం, ఎక్సలెంట్ అనమాట మ్యాచింగ్ అన్ని. శారీ 530 మెజర్మెంట్ అండి, క్వాలిటీ బాగుంటుంది, చూసే పని లేదు. అసలు ఇది చూడండి ఎంత బాగుంది చీర. కట్టుకొని మేడం గారు వెళ్తే ప్రతి ఒక్కళ్ళు అడగాలి ఎక్కడ తీసుకొచ్చారండి ఇట్లాంటి చీరలు అనేది. చూడండి ఎంత క్లాస్ అంటే క్లాస్. ఇవన్నీ జైపూర్ కాటన్ అండి.
वही खोलो निचला वाइन कलर
ఇదిగోండి దీనిలో జకాడ్, ఇది జకాడ్ చూడండి ఎంత బాగుందో, సూపర్ ఐటమ్ అనమాట. ఇవన్నీ జకాడ్, రిచ్ పల్లో జకాడ్ ఐటమ్ మాత్రం ఈసారి కేక పుట్టించే ఐటమ్ వచ్చినాయండి. నాకే అర్థం కావట్లేదు ఏ చీర చూపించాలా ఏ చీర చూపించకూడదా అనేది. అంతా బాగుంది ఐటమ్ మాత్రం. ఇదిగోండి కలర్ చార్ట్ చూడండి ఎంత బాగుంది. ఇలాంటి కలర్స్ అండి కనక మహాలక్ష్మి శారీస్ అంటే తెప్పించేది, ఒక్కటి మించిన ఒకటి కలర్స్ డిజైన్స్ అండి.
खोलो।
చాలా బాగున్నాయి సరుకు మాత్రం చాలా బాగుంది. చాలా సాఫ్ట్ క్వాలిటీ కాటన్ కూడా. అది లోపల జకాడ్ వస్తుంది, చాలా సాఫ్ట్గా ఉంటుంది. కాటన్ బార్డర్ గుచ్చుకోదు, ఎక్కడ మీకు జరీ అనేది లేదు.
బార్డర్ మాత్రం. అదిగోండి పల్లో కూడా చూడండి, హెవీ పల్లో అనమాట.
रुको रुको,
అదిగోండి పల్లో కింద లటకను కూడా ఇచ్చాడు, హెవీ పల్లో, జకాడ్ పల్లో అనమాట. డైలీ వాష్ చేసుకుంటానికి కూడా మీకు చాలా రీజనబుల్గా స్టాండర్డ్గా ఉంటుంది ఐటమ్ మాత్రం. ఇట్లాంటి ఐటమ్ Kanaka mahalakshmi sarees Centre అండి. ఇది guntur అండి, కొత్తపేట పోలీస్ స్టేషన్కి గాంధీ బొమ్మ మధ్యలో ఉంటుంది. ఇదే మార్వాడి షాప్ అంటే నోటెడ్. ఇది 1942లో పెట్టామండి షాపు. అప్పటి నుంచి మన ఐటమ్ మాత్రం దిమ్మ తిరిగే లైట్ ఐటమ్స్ ఇస్తున్నాం కస్టమర్స్కి. ప్రతి కస్టమర్ కూడా ప్రతిసారి మమ్మల్ని అడుగుతున్నారు వైట్లో కావాలి, వైట్లో కావాలంటే.
डोला में पूछता था।
అదిగోండి ఈసారి వైట్లో డిజైన్స్ చూడండి, మీకు ఎంత బాగున్నాయి డిజైన్స్. హెవీ వర్క్ అండి. ఈ ఎంత హెవీ వర్క్ మీకు నేను ఇచ్చే రేటుకి ఖాళీ ఎంబ్రాయిడరీ కూడా రాదండి, ఎంబ్రాయిడరీ కూడా రాదు నేను ఇచ్చే రేటుకి మీకు. ఓన్లీ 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 చాలా తక్కువ రేటు. అది మీ షాప్ దగ్గర రండి, లేదా వాట్సాప్లో చెప్పండి, రేట్ చెప్తా. చాలా తక్కువ రేట్ అండి. ఆ రేటుకి మీకు ఎక్కడ చీరలు రావు, అంత తక్కువ రేటుకి Kanaka mahalakshmi sarees Centre మీకోసం దౌలాడి దౌలాడి ఐటెం పట్టుకొస్తానండి. ఐటెం మాత్రం చూసే పని లేదు, అంత బాగుంటుంది ఐటెం మాత్రం. ఫుల్ ఫ్లాష్కి వెళ్ళిపోయే ఐటెం వస్తుంది. సమ్మర్ ఎవరికైనా డిస్ట్రిబ్యూట్ చేయడానికి పనికి వస్తుంది. సంక్రాంతి పెద్దోళ్ళు పెట్టుకుంటానికి కానీ మీ పిన్నికి కానీ ఎవరికైనా ఇవ్వడానికి కూడా చూసే పని లేదు, చాలా బాగుంటుంది ఐటెం ఇది.
वो खोलो, गोल्ड।
ఓన్లీ చాలా తక్కువ రేట్ అండి, రూపాయి సరుకు అర్ధ రూపాయి అనమాట. అట్లాంటి రేట్లకే మనం ఇచ్చేది మీకు. చూడండి పల్లో కూడా చూడండి, దీనికి ఎంత హెవీ పల్లో ఇచ్చాడు. ఇలాంటి ఐటమ్స్ మా Kanaka mahalakshmi sarees Centre వాళ్ళు తెప్పించేది. ఐటమ్ చూడండి ఎంత బాగుంది. ఏందండి ఆ పల్లో ఏందండి, మైండ్ బ్లోయింగ్ అండి బాబు. అసలు పల్లో కానీ శారీ కానీ చూస్తుంటుంటే రాత్రే కుటుంబం తెచ్చి కూర్చొని నాలుగు చీరలు ఎప్పుడు షట్టర్ తీస్తారో నాలుగు చీరలు కొనద్దాం అనే ఆలోచన వచ్చేసేయాలి మనుషులకి. డబ్బులు ఖర్చు పెట్టి అయినా పర్లా రండి, gunturకి రండి, కొనండి Kanaka mahalakshmi saree Centreలో శారీస్. దాని ఆనందం అనుభవించండి. ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది అనమాట. ఐటమ్ కూడా కట్టుకుంటే పీస్ఫుల్. వర్క్ చూసారా, మొత్తం స్టోన్ వర్క్ అండి, స్టోన్ వర్క్, స్టాండర్డ్ వర్క్. చాలా డెడ్ చీప్ అండి, చాలా డెడ్ చీప్. డెడ్ చీప్ అంటే డెడ్ చీప్ అనమాట. వైట్ స్పెషల్గా ఆర్డర్ పెట్టి చేపించిన వైట్ చాలా డెడ్ చీప్ రేటుకి ఇస్తున్నాం అనమాట. రండి Kanaka mahalakshmi sarees Centreలో. ఇలాంటి ఐటమ్స్ కావాలంటే మాత్రం మీకు మార్కెట్లో ఎక్కడా దొరకదు.
ये पकड़ दो।
చాలా బాగుంటుందండి అసలు, సూపర్ అండి. లైట్ వెయిట్ సూపర్ అనమాట. శారీ చాలా లైట్ వెయిట్ అండి, కట్టుకుంటే తేలిపోతారన్నమాట గాల్లో, అంత బాగుంటుంది అనమాట ఐటమ్ కూడా. అంటే లాంగ్ <clears throat> చూడండి, ఇది చూడండి కతాన్ వర్క్ చూడండి ఎంత బాగుందో. కంప్యూటర్ వర్క్ ఇది ఎంత నీట్గా ఉంది వైట్ మీద చూడండి. వర్క్ దగ్గర పెట్టు కెమెరామ్యాన్, దగ్గర పెట్టు అసలు చూడండి నాన్న, వర్క్ చూసాక ఎంత బాగుందో ఇది వైట్ మీద.
ఇట్టా అండి పనితనం అంటే దీన్ని అంటారమ్మా, వీటిని పనితనం అంటారు. అది ఇలాంటి ఐటమ్ మీరు ఏరుకోండి, బంగారం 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 అనమాట. మీకు అంతా ఏరుకున్నంత తక్కువ.
Subscribe, subscribe, subscribe.
మాది సొంత ఛానల్ అండి, కనక మహాలక్ష్మి శారీస్ సెంటర్ అనేది. కనక మహాలక్ష్మి శారీస్ సెంటర్ అని యూట్యూబ్లో అంటారండి, సొంత ఛానల్. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నువ్వు దాని కిందే మీకు గ్రూప్ లింక్ ఇస్తాను, గ్రూప్లో జాయిన్ అయిపోండి.
Comment,
ఎవరు
comment, comment, comment.
Comment కూడా పెట్టండి, ఐటమ్ బాగుందా లేదా అని చెప్పి కామెంట్ కూడా పెట్టండి. కామెంట్ పెడితే మాకు అర్థమైద్ది అనమాట, మీరు కూడా చూస్తున్నారని. ఏ ఊరు నుంచి చూస్తున్నారని అది కూడా మెన్షన్ చేయండి. గుంటూరా, విజయవాడ, తెనాలి, ఢిల్లీ, గుజరాత్, మహారాష్ట్ర, పూనా, అట్లా ఊర్ల పేరు మెన్షన్ చేస్తే ఓహో మన ఈ వీడియో అక్కడి వరకు వెళ్తుందని మనకు ఒక నాలెడ్జ్ వస్తుంది. దాన్ని బట్టి మీకు ఇంకా నచ్చే ఐటమ్ మాత్రం ఇంకా తీసుకొస్తాం, ఇంకా రకరకాల ఐటమ్ మీకు తయారు చేస్తాం. చూడండి, చూడండి శారీ చూడండి. కాటన్లో మీకు ఆ రేట్లో ఇస్తున్నానంటే బంగారం అండి, ఎవడు ఇవ్వలేడు ఆ రేటుకి. ప్లాస్టిక్ కవరు ఇవి కూడా వచ్చేస్తాయి అనమాట. బాగా ఓకే
అడిగిను.
రేటు చెప్తున్నానండి, చెప్తున్నా కదా ఇప్పటివరకు తక్కువ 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 అని మీరు చాలాసేపు చూశారు. రేటు జైన్ గారు ఇంతవరకు చెప్పలేదు అంటున్నారు. ఓన్లీ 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 350 రూపాయలకే, 350 రూపాయలకే మీకు బ్రహ్మాండమైన కాటన్ చీర చూడండి, సూపర్ ఐటమ్ అన్నమాట. 350 రూపాయలకి జకాడు వర్క్ చూశారుగా, వర్క్ కూడా ఇలాంటి వర్క్ చీర ఎవరండి మీకు 350 రూపాయలకి ఇచ్చేది? ఓన్లీ వర్క్ చేస్తే తీసుకుంటారండి 1000 రూపాయలు. అలాంటి చీర మీకు నేను 350 రూపాయలకి ఇస్తున్నానండి. Fresh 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 stock. Thank you for watching this video. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా సొంత ఛానల్ కనక మహాలక్ష్మి శారీ సెంటర్ అని ఉంటుంది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కానీ కామెంట్ పెట్టండి. ఏ ఊరి నుంచి మీరు చూస్తున్నారని కామెంట్ పెట్టండి. అది thank you for watching this video.